మధుబాబు గారి పుస్తకాలను కొనుక్కొని చదవాలనుకునేవారు సత్యవాణి పబ్లికేషన్స్ 9652488668 పై సంప్రదించగలరు. మధుబాబు గారి అద్భుత జానపద సృష్టి వెన్నెల మడుగు 16వ భాగం.
చెట్టు చెప్పినట్లే కొద్దిసేపటి తరువాత పెద్ద సుడిగాలి రూపంలో అక్కడ ప్రత్యక్షమైంది బింబాధరి. బండి చక్రాలంత కళ్లతో, పొడుగాటి కోరలతో పెద్ద పెద్ద అడుగులు వేస్తూ లోయలోకి పోయి ఉరుములాంటి కంఠంతో ఏదో మంత్రాన్ని చదివింది. బండరాళ్లు కాస్తా పెద్ద భవంతి క్రింద మారిపోయాయి. కోట తలుపుల వంటి పెద్ద పెద్ద తలుపులు ప్రత్యక్షమయ్యాయి. ఆ తలుపుల్ని పెద్ద తాళం చెవితో తెరిచి లోపలికి పోయింది బింబాధరి. విశాలంగా ఉన్న ఒక బండరాయి మీద అడ్డదిడ్డంగా పడుకుని గురకలు తీయటం మొదలుపెట్టింది. అడుగులో అడుగు వేస్తూ తను కూడా లోపలికి పోయాడు విజయుడు. పెద్ద పెద్ద ఇత్తడి బాణలు కనిపించాయి అతనికి. ఆ బాణల నిండా బంగారం, వెండి, మరకత మాణిక్యాలు రాసులుగా పోసి ఉన్నాయి. ఎటు చూసినా అమితమైన సంపద కనిపిస్తోంది. బింబాధరి నిద్ర లేచే లోపల చేతికందిన సంపదను మూటగట్టుకుని భవనంలోనుంచి పారిపోవచ్చని విజయుడికి అర్థమైంది. ఎందుకంటే ఏనుగులు మీదపడి తొక్కినా మెలకువరానంత గాఢనిద్రపోతున్నది ఆ రాక్షసి. అడవి గ్రామంలోని కుంకుడు చెట్టు చెప్పినట్లు దొంగతనంగా సంపదను తీసుకుపోవటానికి ఇష్టపడలేదతను. తన నడుముకు వేలాడుతున్న కత్తిని ఒళ్ళో పెట్టుకుని ఆ రాక్షసి పడుకున్న బండరాయి దగ్గర కూర్చున్నాడు. అదే పనిగా నిద్రపోయి చీకటి పడబోతున్న సమయంలో కళ్ళు తెరిచింది బింబాధరి. గట్టిగా ఒళ్ళు విరుచుకుంటూ పైకి లేచి విజయుడిని చూసింది. నువ్వు ఎప్పుడు నిద్రలేస్తావా అని ఎదురుచూస్తున్నాను అంటూ నమస్కారం పెట్టాడు విజయుడు. నరమానవుడు కంటపడితే ఒలుచుకు తినే రాక్షసిని నేను. నీ దగ్గర పదునైన కత్తి ఉంది, దాంతో నన్ను చంపలేదెందుకని? ఆశ్చర్యంగా అడిగింది బింబాధరి. నిన్ను చంపటానికి నేను రాలేదు, నీ సహాయం కోరటానికి వచ్చాను అన్నాడు విజయుడు. నువ్వెవరివో గాని మహాసాహసవంతుడి మాదిరిగా ఉన్నావు. ఈరోజు మా యక్ష రాక్షసులకు నాయకుడైన మహోదరుడు పుట్టినరోజు. నేను వెంటనే అక్కడికి పోవాలి. తిరిగి వచ్చిన తర్వాత నీ మాటల్ని వింటాను. అంతవరకు ఇక్కడే ఉండు అంటూ భవనంలో నుంచి బయటికి బయలుదేరింది బింబాధరి. తూర్పు గదిలో ఉన్న బిలద్వారం దగ్గరికి పోకు. పాతాళానికి దారి అది. అందులో అడుగు పెడితే ప్రాణాలతో బయటికి రావు అని చెప్పి చేతుల్ని ఊపింది.
కనులు మిరుమిట్లు గొలిపే భవనం మాయమైపోయింది. ఒట్టి బండరాళ్లు యథాప్రకారం బయటికి కనిపించసాగాయి. లోపలే ఉన్న విజయుడికి మాత్రం భవనం యథావిధంగానే ఉన్నట్లు అగుపించింది. అందులోని గదులన్నింటినీ ఒకదాని తర్వాత ఒకటిగా చూస్తూ బింబాధరి చెప్పిన తూర్పు గదిలోకి అడుగుపెట్టాడతను. బ్రహ్మాండమైన బిలద్వారం ఒకటి ఆ గది మధ్యలో కనిపించేసరికి అతని కుతూహలం అధికమైపోయింది. పాము మెలికలు తిరిగినట్లు వంకరటింకరగా ముందుకు సాగింది ఆ మార్గం. చాలాసేపటి తరువాత అతనికి అగుపించింది ఒక పెద్ద శిథిల భవనం. అరచేయి వెడల్పున ఉన్న రత్నాలు ఆ భవనపు గోడలకు అతికించబడి ఉన్నాయి. వాటి వెలుగు మూలంగా పట్టపగలు మాదిరి తయారై ఉంది ఆ ప్రదేశం. నెమ్మదిగా అడుగులు వేస్తూ ఆ శిథిల భవనంలోకి వెళ్ళాడు విజయుడు. ఏ క్షణంలోనైనా కూలిపోయేటట్లు కనిపించే ఒక మందిరంలో నుంచి మరో గదిలోకి పోతుండగా విజయ అని వినవచ్చింది ఒక పిలుపు. ఉలిక్కిపడి చుట్టూ చూసిన విజయుడికి పగిలిపోతున్న గోడలో తెల్లగా పాలిపోయినట్లున్న సన్నపాటి నాచుమొక్క ఒకటి కనిపించింది. నీటిలోనూ వెలుగు ప్రసరించని ప్రదేశాల్లోనూ పెరిగే నాచుమొక్కని నేను. నా మాటల్ని విని భయపడుతున్నావా అని అడిగింది ఆ మొక్క. భయపడటమంటే నాకు తెలియదు. బాగున్నావా నువ్వు? ఆప్యాయంగా ఆ మొక్కని పరామర్శించాడు విజయుడు. నేను బాగానే ఉన్నాను. నీకు తండ్రిలాంటి విరధమాంత్రికుణ్ణి ఆ దుష్ట శంభూకుడు ఈ భవనంలో బంధించి ఉంచాడు. నువ్వు నీ సాహసాన్ని ప్రదర్శించి విరధుణ్ణి విడిపించు అన్నది ఆ మొక్క. విరధుడు ఆ భవనంలోనే బంధింపబడి ఉన్నట్లు తెలిసేసరికి విజయుడి ఆశ్చర్యానికి అంతులేకుండా పోయింది. నాచుమొక్కకు నమస్కారం చేసి గబగబా అవతలి గదిలోకి పోయాడు. గది మధ్యలో ఒక ఇనుప స్తంభానికి అంటగట్టబడి ఉన్న విరధుడు అతనికి కనిపించాడు. తన కత్తిని పట్టుకుని వేగంగా ఇనుప స్తంభం దగ్గరికి రాబోయిన విజయుడిని ఆందోళనగా అరిచి ఆపేశాడు విరధుడు. ముందుకు రాబోకు చిరంజీవి, శంభూకుడు సృష్టించిన దుష్టశక్తులు నిన్ను చంపేస్తాయి, వెనక్కి వెళ్ళిపో అని హెచ్చరించాడు. అతను అలా హెచ్చరిస్తున్న సమయంలోనే దట్టమైన పొగ ప్రత్యక్షమయింది ఇనుప స్తంభం దగ్గర. జడలు విరబోసుకున్న పిశాచం వంటి ఆకారమొకటి ఆ పొగల్లో నుంచి విజయుడి మీదికి దూకింది. నిర్భయంగా తన కత్తిని పట్టి ఆ పిశాచం తలమీద మోదాడు విజయుడు.
గావురుమని అరిచిందది. తలను చేతులతో నొక్కుకుంటూ పొగగా మారి అదృశ్యమయింది. భళి చిరంజీవి, భళి, నువ్వు అత్యంత సాహసవంతుడివి. శంభూకుడి పిశాచం నీ సాహసాన్ని చూసి భయపడి పారిపోయింది అన్నాడు విరధుడు. నిర్భయంగా ముందుకు పోయి అతన్ని ఆ స్తంభం దగ్గర్నుంచి ఇవతలకు తీసుకురావటానికి ప్రయత్నించాడు విజయుడు. తన మంత్రశక్తినంతా వినియోగించి ఆకులు, కొమ్మలు, రెమ్మలు లేని ఒక పిశాచపు మొక్కను ఆ శంభూకుడు సృష్టించాడు. అది నన్ను ఈ స్తంభానికేసి బంధించింది. దాన్ని నాశనం చేయందే నన్ను విడిపించలేవు నాయనా అన్నాడు విరధుడు. అతను ఆ మాట అంటుండగానే అతని పాదాల్ని, చేతుల్ని, నడుమును ఇనుప స్తంభంకేసి బంధించి ఉంచిన పిశాచపు మొక్క బిగ్గరగా నవ్వటం విజయుడికి వినిపించింది. నన్ను నాశనం చేయగల శక్తి ఈ ప్రపంచంలో ఒక్క నీలమణికి మాత్రమే ఉంది. అపురూపమైన ఆ మణిని సాధించటం ఎవరికీ సాధ్యం కాదు. ఎందుకంటే అది ఎక్కడ ఉందో ఎవరికీ తెలియదు కూడా అంటూ విజయుడు చూస్తూ ఉండగానే మూరెడు పొడుగు ఎదిగి లావుపాటి తీగతో విరధుడి మెడను తాడు మాదిరిగా చుట్టుకున్నది. నువ్విక్కడ్నుంచి వెళ్ళిపోనాయనా. నిన్ను చూసిన కొద్దీ ఈ మొక్కకు అహంకారం అధికమైపోతోంది. నా గొంతును పిసికి ఊపిరందకుండా చేసేస్తోంది. నువ్వు వెళ్ళిపో ఆందోళనగా అరిచాడు విరధుడు. స్వామి, మీ మంత్రశక్తులతో ఈ మొక్కను నాశనం చేయలేరా అని అడిగాడు విజయుడు. ఈ పిశాచపు మొక్క దగ్గర బంధింపబడి ఉన్నంతవరకు నా శక్తులు పనిచేయవు అన్నాడు విరధుడు. విజయుడికి తన మాటలు అర్థమవుతున్నాయని విరధుడిని బంధించి ఉంచిన మొక్కకు తెలియదు. అది పకపకా నవ్వుతూ విరధుడి గొంతును మరింత గట్టిగా నులమటం మొదలుపెట్టింది. ఊపిరి తీసుకోవటం చేతకాక బాధపడటం మొదలుపెట్టాడు విరధుడు. ఆ పైన చూస్తూ నిలబడలేకపోయాడు విజయుడు. తన దుస్తుల్లో ఉన్న నీలమణిని బయటికి తీసి పిశాచపు మొక్కకు తగిలించాడు. కనులు మిరుమిట్లు గొలిపే వెలుగు కనిపించింది. అయ్యో, చచ్చిపోయాను, నేను నాశనమైపోయాను అని అరిచింది పిశాచపు మొక్క. భగభగలాడుతూ ప్రత్యక్షమయ్యిందొక మంట. నిట్ట నిలువునా తగలబడి మాడి మసైపోయింది మొక్క. బూడిదగా మారి క్రింద పడిపోయింది. తనను పట్టి ఉంచిన ఆ మొక్క బూడిదగా మారిపోగానే హుమ్మని హూంకరిస్తూ ఇనుప స్తంభం దగ్గర్నుంచి ఇవతలకు వచ్చాడు విరధుడు. వింధ్య పర్వతాల్లో శాంభవీదేవిని ఉపాసించుటానికి వెళ్ళాడు నా శత్రువైన శంభూకుడు. వాడిని హతమార్చి వస్తాను అంటూ ముందుకు అడుగు వేయబోయి అంతలోనే విజయుణ్ణి చూసి చిరునవ్వు నవ్వాడు.
ఎవరికీ కనిపించని నీలమణిని తెచ్చి నన్ను బంధవిముక్తుణ్ణి చేశావు. నీకు చాలా రుణపడి ఉన్నాను. నువ్వెవరివి చిరంజీవి అని అడుగుతూ దివ్యదృష్టితో చూసి ఆశ్చర్యంతో మ్రాన్పడిపోయాడు. నేను మాళవికకు అప్పచెప్పిన బుడతడివి నువ్వే. ఆనాడు నీకు సహాయం చేసినందుకు ఈరోజు నువ్వు నాకు ప్రాణదానం చేశావు. శంభూకుడి సంగతి తర్వాత, ముందు మనం మాళవిక దగ్గరికి పోవాలి అంటూ చేతిని పట్టుకుని మంత్రపఠనం చేయబోయాడు. స్వామి, బింబాధరి మందిరంలోని ధనరాశుల్ని తీసుకుని అంటూ అతన్ని ఆపాడు విజయుడు. అతను చెప్పనవసరం లేకుండానే అన్ని విషయాలు విరధుడికి తెలిసిపోయాయి. విజయుడితో సహా అతను శిథిల మందిరంలో నుంచి మాయమై బింబాధరి భవనంలో ప్రత్యక్షమయ్యాడు. అప్పుడే సూర్యోదయమైనందువల్ల తన భవనంలోకి వచ్చి విజయుడి కోసం వెతుకుతోంది బింబాధరి. యక్షరాక్షసివైనా మా విజయుడిని ఆదరించి అతను పాతాళానికి వచ్చే మార్గాన్ని చూపి నాకు మేలు చేశావు అంటూ దాని తలను స్పృశించి ఏదో మంత్రం చదివాడు విరధుడు. రాక్షసి రూపాన్ని వదిలి అందమైన యక్షకన్యగా మారిపోయింది బింబాధరి. సంతోషంతో పొంగిపోతూ తన ధనాన్నంతా విజయుడికిచ్చి తను యక్షలోకానికి వెళ్ళిపోయింది. విరధుడి సాయంతో ఆ ధనాన్ని అడవి గ్రామాల ప్రజలకు అందించి ఇబ్బందుల్ని తొలగించాడు విజయుడు. రాజకుమారిని ఆమె తండ్రి దగ్గరికి చేర్చాడు. తను మాళవిక దగ్గరికి పోయాడు. అతనితో పాటు మాళవికను కూడా కీర్తిసేన మహారాజు దగ్గరికి తీసుకుపోయాడు విరధుడు. తప్పిపోయిన తన బిడ్డడు తిరిగి లభించినందుకు సంతోషంతో ఉప్పొంగిపోయాడు కీర్తిసేనుడు. మా మాళవిక పేరున గుడి కట్టి నిత్యం పూజలు చేయండి, మీకు శుభం కలుగుతుంది. నేను నా శత్రువైన శంభూకుణ్ణి జయించటానికి పోతున్నాను అని చెప్పి వింధ్య పర్వతాల వైపు వెళ్ళిపోయాడు విరధుడు. మానవ రూపాన్ని వదిలి దేవతారూపాన్ని ధరించిన మాళవికకు గుడి కట్టించి కులదేవతగా పూజలు చేస్తూ తన తండ్రి తర్వాత సింహాసనాన్ని అధిష్ఠించాడు విజయుడు. తనను ఎన్నో ఇబ్బందులు పెట్టిన రాకుమారినే పెళ్లి చేసుకుని హాయిగా జీవించాడు. మధుబాబు గారి అద్భుత జానపద సృష్టి వెన్నెల మడుగు సుఖాంతం. అందరూ ఎంజాయ్ చేశారని ఆశిస్తున్నాను. ఇక మన ఆడియోబుక్ సిరీస్లో తరువాతి నవల ఉత్కంఠభరితమైన మధుబాబు గారి సోషియో ఫ్యాంటసీ థ్రిల్లర్ చక్రతీర్థం నవలను మీ ముందుకు తెస్తున్నాను. మీకు తెలిసిన మధుబాబు గారి అభిమానులందరికీ ఈ విషయాన్ని తెలియజేసి సబ్స్క్రైబ్ కాని వారందరి చేత సబ్స్క్రైబ్ చేయించి మమ్మల్ని మరింతగా ప్రోత్సహిస్తారని ఆశిస్తున్నాను.